ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ కోర్స్ డేట్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఐదు. బాప్దాదా చెప్తున్నారు, కొత్త సంవత్సరంలో తమ పాత సంస్కారాలను యోగాగ్నిలో భస్మం చేసి బ్రహ్మాబాబా సమానం త్యాగము, తపస్య మరియు సేవలో నెంబర్ వన్గా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న సన్ముఖంలో ఉన్నవారు కానీ, దూరంగా కూర్చుని హృదయానికి సమీపంగా ఉన్నవారు కానీ అందరికీ మూడు విషయాల శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఒకటి, కొత్త జీవితానికి శుభాకాంక్షలు. రెండు, కొత్త యుగానికి శుభాకాంక్షలు. మూడు, ఈరోజు కొత్త సంవత్సరానికి శుభాకాంక్షలు. మీరందరూ కూడా కొత్త సంవత్సరం కొరకు శుభాకాంక్షలు ఇచ్చేందుకు మరియు తీసుకునేందుకు వచ్చారు కదా. వాస్తవానికి సత్యమైన హృదయపూర్వక సంతోషం యొక్క శుభాకాంక్షలను బ్రాహ్మణాత్మలైన మీరు తీసుకుంటారు మరియు ఇస్తారు కూడా. ఈ రోజుకు మహత్వం ఉంది. ఈరోజు వీడ్కోలు కూడా ఉంది, శుభాకాంక్షలు కూడా ఉన్నాయి. ఇది వీడ్కోలు మరియు శుభాకాంక్షల సంగమము. ఈ రోజున సంగమం యొక్క రోజు అని అంటారు. సంగమానికి చాలా గొప్ప మహిమ ఉంది. సంగమ యుగం యొక్క మహిమ కారణంగా ఈ రోజుల్లో పాత మరియు కొత్త సంవత్సరాల సంగమాన్ని ఎంతో ఆడంబరంగా జరుపుకుంటారో మీ అందరికీ తెలుసు. సంగం యుగం యొక్క మహిమ కారణంగానే ఈ పాత కొత్త సంవత్సరాల సంగమానికి మహిమ ఉంది. ఎక్కడైతే రెండు నదులు కలుస్తాయో, సంగమం జరుగుతుందో దానికి కూడా మహిమ ఉంది. ఎక్కడైతే నది మరియు సాగరముల సంగమం జరుగుతుందో దానికి కూడా మహిమ ఉంది. కానీ ఈ సంగం యుగానికి, పురుషోత్తమ యుగానికి అన్నిటికంటే గొప్ప మహిమ ఉంది. ఇక్కడ భాగ్యశాలి బ్రాహ్మణాత్మలైన మీరు కూర్చుని ఉన్నారు. ఈ నష ఉంది కదా. ఒకవేళ ఎవరైనా మీరు ఏ సమయంలో ఉన్నారు, కలియుగంలో ఉన్నారా లేక సత్యుగంలో ఉన్నారా అని మిమ్మల్ని అడిగితే వెంటనే నషాతో మీరు ఏమని జవాబిస్తారు?
మేము ఈ సమయంలో పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నామని అంటారు. ఇప్పుడు మీరు కలియుగం వారు కాదు, సంగం యుగానికి చెందినవారు. ఈ సంగమ యుగానికి విశేషమైన మహిమ ఎందుకుంది? ఎందుకంటే ఇక్కడ భగవంతుడు మరియు పిల్లల మిలనం జరుగుతుంది. మేళా జరుగుతుంది, మిలనము జరుగుతుంది. ఇక ఏ యుగంలోనూ ఇది జరగదు. కనుక మేళా జరుపుకునేందుకు వచ్చారు కదా. మిలన్ మేళా జరుపుకునేందుకు ఎక్కడెక్కడి నుండో వచ్చారు కదా. డ్రామాలో ఆత్మనైన నాకు ఇలాంటి భాగ్యం కూడా నిర్ణయించబడి ఉందని ఎప్పుడైనా స్వప్నంలోనైనా అనుకున్నారా? ఆత్మకు పరమాత్మతో మిలనం చేసే భాగ్యం ఉండేది మరియు ఇప్పుడు ఉంది. తండ్రి కూడా పిల్లల ప్రతి ఒక్కరి భాగ్యాన్ని చూసి వాహ్ భాగ్యశాలి పిల్లలు వాహ్ అని హర్షిస్తున్నారు. మీరు కూడా మీ భాగ్యాన్ని చూసి మనసులో మీ పట్ల వాహ్ నేను వాహ్, వాహ్ నా భాగ్యం వాహ్, వాహ్ నా బాబా వాహ్, వాహ్ నా బ్రాహ్మణ పరివారం వాహ్ అని ఇలా వాహ్ వాహ్ అనే పాటను స్వతహాగానే మనసులో పాడుతూ ఉంటారు కదా. కనుక ఈరోజు ఈ సంగం సమయంలో ఏ ఏ విషయాలకు వీడ్కోలివ్వాలి అని మీ మనసులో ఆలోచించుకున్నారా? అందరూ ఆలోచించారా? సదాకాలానికి వీడ్కోలు ఇవ్వాలి. ఎందుకంటే సదాకాలానికి వీడ్కోలు ఇవ్వటం ద్వారా సదాకాలానికి శుభాకాంక్షలు జరుపుకోగలరు. మీరు ఎలాంటి శుభాకాంక్షలు ఇవ్వాలి అంటే ఏ ఆత్మ ఎదురుగా వచ్చినా మీ ముఖం చూసి వారు కూడా శుభాకాంక్షలను ప్రాప్తి చేసుకుని సంతోషించాలి. ఎవరైతే హృదయపూర్వకంగా శుభాకాంక్షలు ఇస్తారో లేక తీసుకుంటారో వారు సదా ఎలా కనిపిస్తారు? సంగం యుగి ఫరిస్తాగా కనిపిస్తారు. బ్రాహ్మణుల నుండి ఫరిస్తాలుగా, ఫరిస్తాల నుండి దేవతలుగా అయ్యే పురుషార్థమే అందరూ చేస్తున్నారు కదా. ఎందుకంటే అన్ని రకాల సంకల్పాలు లేక ప్రవృత్తి యొక్క బరువు కానీ కర్మల బరువు కానీ ఏదైతే ఉందో దాన్ని తండ్రికి ఇచ్చేస్తారు కదా. బరువును ఇచ్చేశారా లేక కొద్దిగా ఉండిపోయిందా? ఎందుకంటే కొద్దిగా బరువు ఉన్నా అది ఫరిస్తాగా అవ్వనివ్వదు. పిల్లల బరువును తీసుకునేందుకే తండ్రి వచ్చినప్పుడు బరువు ఇవ్వటం ఏమైనా కష్టమా?
కష్టమా లేక సులభమా? మేము బరువు ఇచ్చేశామని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. ఇచ్చేశారా? ఆలోచించి చేతులెత్తండి. బరువు ఇచ్చేశారా? మంచిది. ఇచ్చేసినట్లయితే మీకు చాలా శుభాకాంక్షలు. ఎవరైతే ఇవ్వలేదో వారు దేనికోసం పెట్టుకున్నారు? బరువు పైన ప్రేమ ఉందా ఏమిటి? బరువు మంచిగా అనిపిస్తోందా? బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని ఏమని అంటారు? నా నిశ్చింత చక్రవర్తి పిల్లలు అని అంటారు. మరి చింత ఉంటే బరువు ఉంటుంది కదా. కనుక బరువు తీసుకునేందుకు తండ్రి వచ్చారు. ఎందుకంటే అరవై మూడు జన్మల నుండి బరువు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ పిల్లలందరూ చాలా బరువుగా అయిపోయారని తండ్రి చూస్తున్నారు. కనుక మీ బరువు ఇచ్చేయండి అని తండ్రి పిల్లలకు ప్రేమతో చెప్పినప్పటికీ ఇంకా ఎందుకు పెట్టుకున్నారు? బరువు మంచిగా ఏమైనా అనిపిస్తోందా? అన్నిటికంటే సూక్ష్మమైన బరువు పాత సంస్కారాల బరువు. బాప్దాదా ప్రతి పుత్రుణ్ణి ఈ సంవత్సరం యొక్క చార్ట్ చూశారు. ఎందుకంటే ఈ సంవత్సరం పూర్తి అయిపోతుంది కదా. మీరందరూ కూడా మీ మీ చార్ట్ను చెక్ చేసుకుని ఉంటారు కదా. బాప్దాదా చూశారు, చాలామంది పిల్లలకు ఈ పాత ప్రపంచపు ఆకర్షణలు తగ్గిపోయాయి, పాత సంబంధాల ఆకర్షణలు కూడా తగ్గిపోయాయి. కానీ పాత సంస్కారాల బరువు చాలామందిలో ఉండిపోయింది. ఏదో ఒక రూపంలో మనసులో అశుద్ధ సంకల్పాలైతే లేవు, కానీ వ్యర్థ సంకల్పాలు ఇప్పుడు కూడా పర్సంటేజ్లో కనిపిస్తున్నాయి, వాచ్లో కూడా కనిపిస్తున్నాయి, సంబంధ సంపర్కంలో కూడా ఏదో ఒక సంస్కారం ఇప్పుడు కూడా కనిపిస్తోంది. ఈరోజు బాప్దాదా పిల్లలందరికీ శుభాకాంక్షలతో పాటు సూచన కూడా ఇస్తున్నారు. ఈ మిగిలి ఉన్న సంస్కారాలు సమయానికి మోసం కూడా చేస్తాయి. అంతేకాక అంతిమంలో కూడా మోసం చేసేందుకు నిమిత్తమవుతాయి. కనుక ఈరోజు సంస్కారాలకు అంతిమ సంస్కారం చేయండి. ప్రతి ఒక్కరికి వారి సంస్కారాల గురించి తెలుసు, వదలాలని కూడా కోరుకుంటారు, వాటితో విసుగుపోయారు కూడా. కానీ సదాకాలానికి పరివర్తన చేసుకోవటంలో తీవ్ర పురుషార్థులుగా లేరు. పురుషార్థం చేస్తున్నారు, కానీ తీవ్ర పురుషార్థులుగా లేరు.
కారణమేమిటి? తీవ్ర పురుషార్థం ఎందుకు జరగటం లేదు? కారణమేమంటే, ఎలాగైతే రావణుణ్ణి చంపినప్పుడు కేవలం చంపటమే కాక కాల్చను కూడా కాల్చరో, అలా మీరు చంపేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఆ సంస్కారం కొద్దిగా మూర్ఛపోతుంది కూడా. కానీ దాన్ని కాల్చలేదంటే మూర్ఛ నుండి మధ్య మధ్యలో మేల్కొంటోంది. దీని కొరకు అనగా పాత సంస్కారాలకు అగ్ని సంస్కారం చేసేందుకు ఈ కొత్త సంవత్సరంలో యోగాగ్ని ద్వారా కాల్చాలనే దృఢ సంకల్పం పైన అటెన్షన్ ఉంచుకోండి. ఈ కొత్త సంవత్సరంలో ఏం చేయాలని మీరు అడుగుతారు కదా. సేవ యొక్క విషయం వేరే, కానీ మొదట స్వయం యొక్క విషయం. మీరు యోగం జోడిస్తున్నారు. యోగాభ్యాసం చేస్తున్న పిల్లలను బాప్దాదా చూస్తారు. యోగాభ్యాసం చేస్తున్న పిల్లలను బాప్దాదా చూస్తారు. అమృతవేళ కూడా చాలా పురుషార్థం చేస్తున్నారు. కానీ యోగ తపస్సును అగ్ని రూపంలో చేయటం లేదు. ప్రేమతో తప్పకుండా స్మృతి చేస్తారు. ఆత్మిక సంభాషణ కూడా చాలా చేస్తారు. శక్తి తీసుకునే అభ్యాసం కూడా చేస్తారు. కానీ ఏ ఏ విషయాలకు వీడ్కోల్నివ్వాలి అని సంకల్పం చేస్తారో అవి వీడ్కోల్ అయ్యేంత శక్తిశాలిగా మీ స్మృతిని తయారు చేసుకోలేదు. యోగాన్ని యోగాగ్ని రూపంలో కార్యంలో ఉపయోగించటం లేదు. కనుక మీ యోగాన్ని శక్తిశాలిగా తయారు చేసుకోండి. సంస్కారాలను భస్మం చేయటంలో విశేషంగా ఏకాగ్రత శక్తి అవసరం. ఏ స్వరూపంలో ఏకాగ్రం అవ్వాలనుకుంటున్నారో ఆ స్వరూపంలో ఎంత సమయం ఏకాగ్రం అవ్వాలనుకుంటారో అంత సమయం ఏకాగ్రం అవ్వాలి. ఇలాంటి ఏకాగ్రత ద్వారా సంకల్పం చేస్తూనే భస్మమైపోతుంది. దీనినే యోగాగ్ని అని అంటారు. పేరు గుర్తులు కూడా సమాప్తమైపోతాయి. చంపినప్పుడు శవమైతే ఉంటుంది కదా, భస్మమైపోయిన తర్వాత పేరు గుర్తులు కూడా సమాప్తమైపోతాయి. కనుక ఈ సంవత్సరం యోగాన్ని శక్తిశాలి స్థితిలోకి తీసుకురండి. మాస్టర్ సర్వశక్తివాన్ స్వరూపంలో ఉండి ఆర్డర్ చేయండి. అప్పుడు సమాప్తి చేసే శక్తి మీ ఆర్డర్ను అంగీకరించకపోవటం అనేదే జరగదు. మీరు యజమానులు, మాస్టర్లు అని పిలువబడతారు కదా. కనుక మాస్టర్ ఆర్డర్ చేసినప్పుడు శక్తి హాజరవ్వకపోతే వారిని మాస్టర్లు అని అంటారా? కనుక బాప్దాదా చూశారు, ఎంతో కొంత పాత సంస్కారాల అంశం ఇప్పుడు కూడా ఉండిపోయింది. ఆ అంశం మధ్య మధ్యలో వంశాన్ని కూడా ఉత్పన్నం చేస్తుంది.
అప్పుడది కర్మ వరకు కూడా వచ్చేస్తుంది. యుద్ధం చేయాల్సి వస్తుంది. కనుక సమయానుసారంగా పిల్లల యుద్ధం చేసే స్వరూపం బాప్దాదాకు నచ్చటం లేదు. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని యజమాని రూపంలో చూడాలనుకుంటున్నారు. ఆర్డర్ చేయగానే శక్తులు హాజరైపోవాలి. ఈ సంవత్సరం స్వయం కొరకు ఏం చేయాలో విన్నారా? శక్తిశాలిగా, చింతలేని చక్రవర్తిగా అవ్వాలి. ఎందుకంటే ఇదే మీ అందరి లక్ష్యం కదా. ఎవరినైనా మీ లక్ష్యమేమిటి అని అడిగితే ఏమంటారు? మేము విశ్వరాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటాము, రాజ్యాధికారులుగా అవుతాము అని అంటారు. తమను రాజయోగులము అని పిలిపించుకుంటారు. మీరేమైనా ప్రజాయోగులా? ఈ పూర్తి సభలో ప్రజాయోగులు ఎవరైనా ఉన్నారా? రాజయోగులుగా లేకుండా ప్రజాయోగులుగా ఎవరైనా ఉన్నారా? టీచర్లు చెప్పండి, ఎవరైనా ఉన్నారా? మీ సెంటర్లో ప్రజాయోగులు ఎవరైనా ఉన్నారా? అందరూ రాజయోగులమనే చెప్పుకుంటారు కదా. ప్రజాయోగుల్లో ఎవ్వరూ చేతులెత్తలేదు. మంచిది, అలా లేరు కదా. తండ్రికి కూడా శుద్ధ గర్వం ఉంది. సంగం యుగంలో కూడా ప్రతి పిల్లవాడు రాజా పిల్లవాడు అని బాప్దాదా నషాతో చెప్తారు. నా ఒక్కొక్క పిల్లవాడు రాజా పిల్లవాడు అని ఇక ఏ తండ్రి కూడా నషాతో చెప్పలేరు. కానీ నా ప్రతి పుత్రుడు స్వరాజ్యాధికారి రాజు అని బాప్దాదా అంటారు. ప్రజాయోగుల్లో చేతులెత్తలేదు కదా, కనుక అందరూ రాజులే కదా. కానీ మీరు ఆర్డర్ చేసిన అవి హాజరవ్వనంత బలహీన రాజులుగా అవ్వకండి. వెనక ఉన్నవారు ఎవరు? రాజయోగులము అని భావించేవారు చేతులెత్తండి. పైన కూడా కూర్చుని ఉన్నారు, గ్యాలరీలో కూర్చుని చేతులుపుతున్నారు. ఈరోజు హాల్లో పద్దెనిమిది వేల సోదరీ సోదరులు ఉన్నారు. పైన కూర్చుని ఉన్నవారు చేతులెత్తండి. బాప్దాదా చూస్తున్నారు. దీనికోసం బాప్దాదా మూడు మాసాల సమయం ఇస్తారు. ఇవ్వమంటారా? హోంవర్క్ ఇస్తాను. ఎందుకంటే మధ్య మధ్యలో చేసే ఈ హోంవర్క్ కూడా చివరి పేపర్లో జమ అవుతుంది. కనుక మూడు మాసాల్లో ప్రతి ఒక్కరూ మీ చార్ట్ను చెక్ చేసుకోండి.
మాస్టర్ సర్వశక్తివాన్గా అయి ఏదైనా కర్మేంద్రియాన్ని కానీ ఏదైనా శక్తిని కానీ ఆర్డర్ చేసినప్పుడు దేన్ని ఆజ్ఞాపించారో అది మీ ఆజ్ఞను అంగీకరించిందా లేక అంగీకరించలేదా? ఈ హోంవర్క్ చేయగలరా? మొదటి వరుసలోని వారు చేయగలరా? చేతులెత్తండి. మూడు మాసాలు ఏ పాత సంస్కారం కూడా యుద్ధం చేయరాదు. సోమరులుగా అవ్వకండి. అయిపోతుందిలే అని రాయల్ సోమరితనాన్ని తీసుకురాకండి. బాప్దాదాతో చాలా మధురాతి మధురమైన మాటలు మాట్లాడతారు. బాబా, మీరు చింత చేయకండి, నేను తయారైపోతాను అని అంటారు. అప్పుడు బాప్దాదా ఏం చేస్తారు? ఆ మాటలు విని చిరునవ్వు నవ్వేస్తారు. కానీ ఈ మూడు మాసాల్లో ఒకవేళ ఇలాంటి మాటలు మాట్లాడితే బాబా అంగీకరించరు. మీకు ఇష్టమైతే చేతులెత్తండి, మనస్ఫూర్తిగా చేతులెత్తండి. సభలో ఉన్నాము కదా అని ఆ కారణంగా చేతులెత్తకండి. చేయాల్సిందే. కొంత సహనం చేయాల్సి వచ్చినా, కొంత వదలాల్సి వచ్చినా ఏమీ పర్వాలేదు, చేయాల్సిందే. పక్కానా? పక్కానా? టీచర్లు చేస్తారా? మంచిది. ఈ కిరీటం ధరించిన పిల్లలు ఏం చేస్తారు? కిరీటమైతే మంచిగా పెట్టుకున్నారు, కానీ చేయాల్సి వస్తుంది. చూడండి, పిల్లలు చేతులెత్తుతున్నారు. ఒకవేళ చేయకపోతే ఏం చేయాలో అది కూడా చెప్పండి. తర్వాత బాప్దాదా యొక్క సీజన్లో ఒక్కసారి రానివ్వము, ఎందుకంటే సమయం మీకోసం ఎదురుచూస్తూ ఉండటాన్ని బాప్దాదా చూస్తున్నారు. మీరు సమయం కోసం ఎదురుచూసేవారు కాదు, మీరు ఏర్పాట్లు చేసుకునేవారు. సమయం మీకోసం ఎదురుచూస్తోంది. సతోప్రధాన ప్రకృతి కూడా ఆహ్వానం చేస్తోంది. కనుక మూడు మాసాల్లో మీ శక్తిశాలి స్థితి ద్వారా ఉండిపోయిన సంస్కారాలను పరివర్తన చేసుకోవాలి. ఒకవేళ మూడు మాసాలు అటెన్షన్ పెట్టుకున్నారు అంటే ఇక ముందు కొరకు కూడా అభ్యాసం అయిపోతుంది. ఒక్కసారి పరివర్తన చేసుకునే విధి వచ్చేసింది అంటే అది చాలా పనికొస్తోంది. మీరు సమయం కోసం ఎదురు చూడకండి. ఎప్పుడు వినాశనం అవుతుంది, ఎప్పుడు వినాశనం అవుతుంది, ఎప్పుడు వినాశనం అవుతుంది అని అందరూ ఆత్మిక సంభాషణలో అడుగుతారు కదా. బయటికి మాట్లాడరు, కానీ ఎప్పుడు వినాశనం అవుతుందో ఏమో తెలియదు. రెండు సంవత్సరాల్లో అవుతుందో, పది సంవత్సరాల్లో అవుతుందో, ఎన్ని సంవత్సరాల్లో అవుతుందో తెలియదు అని లోలోపలే మాట్లాడుకుంటారు. మీరెందుకు సమయం కోసం ఎదురుచూస్తున్నారు? సమయం మీకోసం ఎదురుచూస్తోంది.
కొద్దిగా తారీఖు ఏదో చెప్పండి, ఏ సంవత్సరం జరుగుతోందో చెప్పండి. పది సంవత్సరాలు పడుతోందా, ఇరవై సంవత్సరాలు పడుతోందా, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని తండ్రిని అడుగుతారు. మీరందరూ తండ్రి సమానంగా అయిపోయారా అని బాప్దాదా పిల్లలను ప్రశ్నిస్తున్నారు. పరదా తెరవమంటారా, లేక తెరిచినప్పుడు కొందరు తల దువ్వుకుంటూ కొందరు ముఖానికి క్రీం రాసుకుంటూ కనిపిస్తారా? ఒకవేళ ఎవర్ రెడీగా ఉంటే, సంస్కారాలు సమాప్తమైపోయి ఉంటే పరదా తెరవటంలో బాప్దాదాకు ఆలస్యమేమీ అవ్వదు. ఎవర్ రెడీగా అయితే అయిపోండి కదా, అయిపోతాము అయిపోతాము అని చెప్తూ చాలా సమయం తండ్రిని సంతోషపరిచారు. ఇప్పుడు అలా చేయకండి. అవ్వవలసిందే, చేయాల్సిందే. తండ్రి సమానంగా అవుతారా అని అడిగితే అందరూ చేతులెత్తుతారు. కనుక ఎత్తించే అవసరం లేదు. బ్రహ్మాబాబాను చూడండి. సాకారంలో బ్రహ్మాబాబాను అనుసరించాలి కదా. బ్రహ్మాబాబా త్యాగము, తపస్య మరియు సేవలను అంతిమ క్షణం వరకు సాకార రూపంలో ప్రాక్టికల్గా చేసి చూపించారు. శివబాబా తెలిపించే మహావాక్యాలను ఉచ్చరించే బాధ్యతను చివరి రోజు వరకు నిభాయించారు. చివరి మురళి గుర్తుంది కదా? మూడు శబ్దాల వరదానం గుర్తుందా? అది నిరాకారి, నిర్వీకారి, నిరహంకారిగా అవ్వండి. ఎవరికి గుర్తుందో వారి చేతులెత్తండి. మంచిది, అందరికీ గుర్తుంది కనుక శుభాకాంక్షలు. త్యాగం కూడా చివరి రోజు వరకు చేశారు. తన పాత గదిని వదల్లేదు. పిల్లలు ఎంతో ప్రేమతో బ్రహ్మాబాబాకు చెప్పారు. కానీ పిల్లల కోసం నిర్మాణం చేయించమని చెప్పారు. కానీ స్వయం ఉపయోగించుకోలేదు. సదా అమృతవేళ రెండున్నర మూడు గంటలకు లేచి స్వయం పట్ల తపస్సు చేశారు. సంస్కారాలను భస్మం చేసుకున్నారు. అప్పుడే కర్మాతీతంగా అవ్యక్తంగా అయ్యారు, ఫరిస్తాగా అయ్యారు. ఏది ఆలోచించారో అది చేసి చూపించారు. ఆలోచించటం, చెప్పటం మరియు చేయటం మూడిట్లో సమానతను చూపించారు. అలా తండ్రిని అనుసరించండి. చివరి వరకు తమ కర్తవ్యాలను సంపూర్ణంగా నిభాయించారు.
ఉత్తరాలు కూడా రాశారు. ఎన్ని ఉత్తరాలు రాశారు? సేవను కూడా వదల్లేదు. అలా తండ్రిని అనుసరించండి. అఖండ మహాదాని, కేవలం మహాదాని కాదు, అఖండ మహాదాని యొక్క ప్రాక్టికల్ రూపాన్ని చివరి వరకు చూపించారు. చివరి వరకు ఏ ఆధారం లేకుండా తపస్వి రూపంలో కూర్చున్నారు. ఇప్పుడైతే పిల్లలు కూర్చునేందుకు ఆధారం తీసుకుంటారు కదా, కానీ బ్రహ్మా బాబా ఆది నుండి అంతిమం వరకు తపస్వి రూపాన్ని ఉంచుకున్నారు. కళ్లకు కళ్ళద్దాలు వేసుకోలేదు. నిరాధారంగా ఉండగలగటం అనేది సూక్ష్మమైన శక్తి. శరీరం పాతది, రోజురోజుకు ప్రకృతి, గాలి, నీరు కలుషితమవుతున్నాయి. కనుక ఎందుకు ఆధారం తీసుకుంటారు? కళ్ళద్దాలు ఎందుకు పెట్టుకుంటారు అని బాప్దాదా మీకు చెప్పరు. భలే పెట్టుకోండి, కానీ శక్తిశాలి స్థితిని తప్పకుండా తయారు చేసుకోండి. మొత్తం విశ్వం యొక్క కార్యాన్ని పూర్తి చేశారా? విశ్వ కళ్యాణ కార్యం పూర్తయిపోయింది అని మీరందరూ సంతుష్టంగా ఉన్నారా అని బాప్దాదా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. విశ్వ కళ్యాణ కార్యం సమాప్తమైపోయింది అని భావించేవారు చేతులెత్తండి. ఒక్కరు కూడా లేరా? మరి వినాశనం అవుతుంది అని ఎలా చెప్తారు? పని అయితే పూర్తిగా చేయలేదు కదా. అచ్చా, బాప్దాదా అందరికీ యాద్ ప్యార్ తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న సదా ఉమంగ ఉత్సాహాలలో ముందుకు వెళ్ళేవారికి సదా ధైర్యం ద్వారా బాప్దాదా యొక్క పదమారెట్ల సహాయానికి పాత్రులైన పిల్లలకు, సదా విజయీ రత్నాలకు ప్రతి కల్పంలో విజయులుగా అయ్యారు. ఇప్పుడు కూడా విజయులుగా ఉన్నారు. మరియు ప్రతి కల్పంలో తప్పకుండా విజయులుగా అయ్యే పిల్లలకు సదా ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు అని భావించేవారికి ప్రపంచపు ఆకర్షణ మరియు సంస్కారాల ఆకర్షణ, ఈ రెండు ఆకర్షణల నుండి ముక్తంగా ఉండేవారికి, సదా తండ్రి సమాన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ఈరోజు వరదానము: సదాకాలం యొక్క అటెన్షన్ ద్వారా విజయమాలలో కూర్చోబడే చాలా సమయం యొక్క విజయీ భవ. చాలా సమయం యొక్క విజయులే విజయమాలలో మనులుగా అవుతారు. విజయులుగా అయ్యేందుకు సదా తండ్రిని ఎదురుగా ఉంచుకోండి. ఏదైతే తండ్రి చేశారో అదే మేము చేయాలని భావించండి. ప్రతి అడుగులో ఏదైతే తండ్రి సంకల్పమో అదే పిల్లల సంకల్పంగా ఉండాలి. ఏవైతే తండ్రి మాటలో అవే పిల్లల మాటలుగా ఉండాలి. అప్పుడే విజయులుగా అవుతారు. ఈ అటెన్షన్ సదాకాలానికి ఉండాలి. అప్పుడే సదాకాలం యొక్క రాజ్యభాగ్యం ప్రాప్తి అవుతుంది. ఎందుకంటే ఎలాంటి పురుషార్థమో అలాంటి ప్రాలబ్ధం లభిస్తుంది. పురుషార్థం సదా ఉంటే రాజ్యభాగ్యం సదా ఉంటుంది. స్లోగన్: సేవలో సదా హాజరుగా ఉండటమే ప్రేమకు సత్యమైన రుజువు. అవ్యక్త సూచన: ఆత్మీక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి. అంతర్ముఖులుగా అవ్వండి. ఎలాగైతే ఎవరైనా వ్యక్తి దర్పణం ముందు నిలబడుతూనే స్వయాన్ని సాక్షాత్కారం చేసుకుంటారో, అదేవిధంగా మీ ఆత్మీక స్థితి మరియు ఆత్మీక శక్తి అనే దర్పణం ముందుకు ఎవరైనా ఆత్మ వచ్చినట్లయితే వారు ఒక్క సెకండ్లో తమ స్వస్వరూపం యొక్క దర్శనం లేక సాక్షాత్కారం చేసుకోవాలి. మీ ప్రతి కర్మలో, ప్రతి నడవడికలో ఆత్మీయత యొక్క ఆకర్షణ ఉండాలి. ఎవరైతే స్వచ్ఛమైన ఆత్మిక శక్తి కలిగిన ఆత్మలుంటారో వారు అందర్నీ తమ వైపు తప్పకుండా ఆకర్షించుకుంటారు. అచ్చా, ఓం శాంతి.